పదకొండు పన్నెండు రోజుల కరెంట్ అఫైర్ అంతా కూడా ఒకే పీడిఎఫ్లో మీకు అందివ్వడానికి నేనైతే ప్రయత్నం చేస్తాను. కానీ ఆ పీడిఎఫ్కి సంబంధించి మీరు just each one five rupees pay చేస్తే ఆ పీడిఎఫ్ మీకు ఇచ్చేలాగా నేనైతే ఏర్పాటు చేస్తున్నాను. హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel Vahini's D S C World. ఈ ఛానల్లో మనకి ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్కి యూజ్ అయ్యే కరెంట్ అఫైర్ని డైలీ ఎర్లీ మార్నింగ్ మీకు ఆ ముందు రోజు ఉన్న వార్తలన్నింటినీ కూడా తర్వాత రోజు ఉదయం అందివ్వడం జరుగుతుందండి. సో ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు, happy new year. So ఏదైతే రెండు వేల ఇరవై ఐదులో మీరు చెయ్యాలి అనుకొని చెయ్యలేక, సాధించలేక ఓడిపోయామనే బాధతో ఉన్నారు, ఈ రెండు వేల ఇరవై ఆరు అనేది ఆ విధంగా ఉండకూడదు. ఎవరైతే వాళ్ళ లక్ష్యాల్ని పెట్టుకున్నారో వాటిని విజయవంతంగా చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మన Tarak Vahini TET and D S C subscribers అందరికీ కూడా నేను సుపరిచితమే. సో వాళ్ళందరూ కూడా ఏదైతే మన Tarak Vahini TET and D S C subscribers ఉన్నారో ఆ ఛానల్లో మనకి డిఎస్సి సిలబస్లో ప్రతిదీ కూడా మనకి అందులో అందివ్వడం జరుగుతుందండి. ఫ్రీ క్లాసెస్ మనకి సైకాలజీ కావచ్చు, పిఐఈ కావచ్చు, ఇంగ్లీష్, తెలుగు మొత్తం కంటెంట్ అన్ని సబ్జెక్టులు, అలాగే మెథడ్, జీకే అన్నిటిలో కూడా దా అందులో క్లాసెస్ అయితే ఉన్నాయి. అది ఎవరైతే ఫాలో అవుతున్నారో, సబ్స్క్రైబర్స్ ఉన్నారో ఈ ఛానల్ని కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. సో మనందరికీ కూడా రాబోయే డిఎస్సిలో కరెంట్ అఫైర్ అనేది ఎంత కీలకమైంది అనేది మనందరికీ తెలుసు. అందుకని ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఎవ్రీడే ఎర్లీ మార్నింగ్ వీడియో చూసి నోట్స్ రాసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకేనా? సో అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. చాలామంది పీడిఎఫ్ ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నారు. సో నేనైతే పీడిఎఫ్ దేనికి ప్రిపేర్ చేసుకోవట్లేదు అనమాట. అది ఎలా ప్రిపేర్ చేయాలి అనే అవగాహన కూడా లేదు. సో ప్రిపేర్ చేయాలి అంటే నాకు ఇంకొంత సమయం వెచ్చించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం తారక్ వాహిని టెట్ అండ్ డిఎస్సిలో డిఎస్సి సిలబస్ మొత్తం మీద క్లాసెస్ చేస్తున్నాము, ఫ్రీ క్లాసెస్. ప్రతి క్లాసు కూడా థర్టీ టు ఫార్టీ మినిట్స్ ఉంటుంది. అంటే మనం ఆ ఒక్క క్లాస్ చేయడానికి ఇంచుమించు టూ త్రీ అవర్స్ మనకి దాని మీద టైం స్పెండ్ చేయాలి. అలాగే యాజ్ ఏ హోమ్ మేకర్గా అంత టైం స్పెండ్ చేస్తూ మళ్ళీ ఈ వాహినీస్ డిఎస్సి వరల్డ్ అనే దాంట్లో సో పేపర్స్ అన్నీ సెర్చ్ చేస్తూ అందులో వచ్చిన చిన్న అంశాన్ని మళ్ళీ మీకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి దాని ముందు వెనక ఇంకొంచెం ఇన్ఫర్మేషన్ యాడ్ చేస్తూ నోట్స్ ప్రిపేర్ చేస్తూ మళ్ళీ అది వీడియో చేస్తూ అది ఎడిట్ చేసి పెట్టాలంటే దానికి ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అవుతుంది. కాబట్టి మళ్ళీ దీనికి పీడిఎఫ్ రెడీ చేయాలంటే ఇంకొంత సమయం పట్టడం జరుగుతుంది. సో మీరందరూ అడుగుతున్నారు కాబట్టి మనం పీడిఎఫ్ అయితే ప్రిపేర్ చేయడానికి ట్రై చేద్దాం. ఏదైతే డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ నుంచి ఇప్పుడు డిసెంబర్ థర్టీ ఫస్ట్ న్యూ ఇయర్కి సంబంధించి రేపు మీకు వీడియో అయితే పెడతాను అనమాట. ఈరోజు అయితే వీడియో రాలేదు కదా. సో రేపటి వరకు ఏదైతే ఈ ట్వెల్వ్ డేస్ కరెంట్ అఫైర్స్ ఉందో ఇది మొత్తము కూడా నేను ఏదైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేశానో డీటెయిల్గా డిసెంబర్ డేస్ అండ్ డేట్స్, వీటితో పాటు డిసెంబర్లో జరిగిన ఇంకొన్ని ముఖ్యమైన విషయాలు కూడా మీకు అందులో చెప్పడం జరిగింది. కాబట్టి ఈ మొత్తం ఈ పదకొండు పన్నెండు రోజుల కరెంట్ అఫైర్ అంతా కూడా ఒకే పీడిఎఫ్లో మీకు అందివ్వడానికి నేనైతే ప్రయత్నం చేస్తాను. కానీ ఆ పీడిఎఫ్కి సంబంధించి మీరు just each one five rupees pay చేస్తే ఆ పీడిఎఫ్ మీకు ఇచ్చేలాగా నేనైతే ఏర్పాటు చేస్తున్నాను. ప్రస్తుతానికైతే చేయలేదు, కానీ ఈవేళ రేపు ట్రై చేసి ఈ రోజుది నిన్నటిది కరెంట్ అఫైర్ రాసేసి మొత్తం కలిపి మీకైతే ఈ మంత్ పీడిఎఫ్ అయితే అందివ్వడం జరుగుతుంది. లేదు మేము వీడియో చూసి నోట్స్ రాసుకుంటాం పర్లేదు అంటే నేనైతే పీడిఎఫ్ చేసే ఉద్దేశాన్ని క్యాన్సిల్ చేసుకుంటాను. ఏ విషయం అనేది నాకు మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే మంచిది. ప్రతి ఒక్కటి కూడా చేయడానికి ప్రయత్నిస్తున్నాను కాబట్టి మీ వంతుగా నేను ఈ సహాయాన్ని కోరుకోవడం తప్పు కాదని నేను అనుకుంటున్నాను. ఇది నా కష్టానికి ఒక చిన్న ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది అనమాట. సో ఎలా పంపించాలి ఏంటనేది కూడా పీడిఎఫ్ రెడీ అయిన తర్వాత మీకు చెప్పడం జరుగుతుంది. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Tarak Vahini TET and D S C viewers అందరూ కూడా ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you. So ఈ విషయాన్ని అయితే మర్చిపోవద్దు. మీరు ఏ విధంగా రెస్పాండ్ అవుతారనే దాన్ని బట్టి నేను నెక్స్ట్ ప్రాసెస్ అనేది ఆలోచిస్తాను. ఓకేనా, thank you.